Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్ కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్ లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అఘోరీ నాగసాధు. ఇప్పుడు ఈ పేరు వినగానే గుర్తుకు వచ్చేది అఘోరీ శ్రీనివాస్. గత కొద్ది రోజులుగా అఘోరీ నాగసాధువు అని చెప్పుకుంటూ శ్రీనివాస్ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలుస్తున్నాడు. అఘోరీ నాగసాధులు చాలామంది ప్రజల్లో ఉండరు. జనవాసాలకు దూరంగా ఉంటారు. కేవలం కుంభమేళా సమయంలోనే బయటకు వస్తుంటారు. కానీ శ్రీనివాస్ మాత్రం సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చానని చెప్పుకుంటూ ఖరీదైన ఫోన్లు, సొంత కారుతో తిరుగుతూ తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నాడు. మత విద్వేషాలను రెచ్చగొట్టడంతో పాటు పోలీసధికారులను సైతం ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్నాడు. మొదట్లో శ్రీనివాస్ను నిజంగానే అఘోరీ అని నమ్మినవారు సైతం ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. గ్రామాల్లో అయితే అతడు కనిపిస్తేనే దాడులు చేస్తున్నారు. సనాతన ధర్మం అనే ట్యాగును అడ్డుపెట్టుకొని శ్రీనివాస్ చేస్తున్న దారుణాలు అన్నీ ఇన్నీ కాదు. ఇటీవల శ్రీవర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకొని మరోసారి వార్తల్లో నిలిచాడు. ఇంతలోనే అఘోరీ శ్రీనివాస్ తన భర్త అంటూ మరో మహిళ మీడియా ముందుకు వచ్చింది. నాకు దైవభక్తి ఎక్కువగా ఉన్న కారణంగా నేను అఘోరీకి దగ్గరయ్యానని, ఆ తర్వాత మా మనసులు కలిశాయని, ఇద్దరం కలిసి ఒక ఆశ్రమం పెట్టి కలిసి ఉందామని అనుకున్నామని, అయితే కొన్ని కారణాల వల్ల అది కుదరకపోగా జనవరి నెలలో తన పుట్టినరోజునాడు అఘోరీ తనను చంపేస్తానని బెదిరించి తాళి కట్టి పెళ్లి చేసుకున్నాడని, 3 లక్షల దాకా డబ్బు కూడా ఇచ్చారని, పెళ్లైన కొన్ని రోజులకే తన దగ్గర ఉన్న వెండి తాళిని తీసుకుని వెళ్లిపోయాడని చెప్పి కేసు ఫైల్ చేయగా, ఇటీవలే ఓ ప్రొడ్యూసర్ సైతం అఘోరీ శ్రీనివాస్ పూజల పేరుతో తన వద్ద లక్షల రూపాయలు తీసుకొని మోసం చేశాడని ఆరోపించింది. తరచూ ఏదో ఒక ఇష్యూతో పోలీసులను, ప్రజలను ఇబ్బంది పెడుతున్న ఈ శ్రీనివాస్ ఎవరు? కృష్ణానగర్లో సెల్ఫోన్లు కొట్టేసినవాడు అసలు అఘోరీ ఎలా అయ్యాడు? సనాతన ధర్మం పేరు చెప్పి అందరినీ మోసం చేస్తున్నాడా? వర్షిణి, రాధికలతో పాటు ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేశాడు? అఘోరీగా మారకముందు శ్రీనివాస్ ఏం చేసేవాడు? అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అఘోరీ నాగసాధు అసలు పేరు ఏలూరు శ్రీనివాస్. 1996 జనవరి 18న తెలంగాణలో ఉన్న కృష్ణపల్లి అనే ఓ గ్రామంలో నిరుపేద రైతు కుటుంబంలో జన్మించాడు. శ్రీనివాస్ తండ్రి పేరు చిన్నయ్య, తల్లి పేరు చిన్నక్క. ఇతనికి ఒక అన్న, ఒక అక్క, ఇద్దరు తమ్ముళ్లు కూడా ఉన్నారు. శ్రీనివాస్ అమ్మగారైన చిన్నక్కగారికి అప్పుడప్పుడు అమ్మవారు ఒంటిమీదకు వస్తుండేది.
అమ్మలో అమ్మవారు ఆవహించటం చూసిన శ్రీనివాస్కు ఏం అర్థమయ్యేది కాదు. కాని దేవత వచ్చిందని అందరూ చెబితే దండం పెట్టుకునేవాడు. ఇలా చిన్నప్పటినుంచి శ్రీనివాస్కు దైవభక్తి బాగా పెరిగింది. దేవుడి గురించి, తాంత్రిక విద్యల గురించి ఎవరైనా మాట్లాడితే చాలు చెవులు చాచి వినేవాడు. ఈ క్రమంలోనే శ్రీనివాస్ ఉండే ఊరికి కొంతమంది లేడీ అఘోరాలు వచ్చారు. ఆ ఊరి అడవుల్లో వారు ఉండేవారు. దీంతో ఊరి జనం అందరూ వారిని ఎంతో భక్తితో చూసేవారు. ప్రజలకు కష్టాలు వచ్చినా దెయ్యం పట్టింది, పిశాచి పట్టింది అని అనుమానం ఉన్న ఊరిలోని ప్రజలందరూ వారి దగ్గరకు వెళ్లి పూజలు చేయించుకునేవారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా శ్రీనివాస్ చెవిన పడింది. వెంటనే వారిని చూడాలని అడవిలోకి వెళ్ళాడు శ్రీనివాస్. అక్కడ ఇద్దరు అఘోరీలు పూజలు చేస్తూ పచ్చిమాంసం తినడం చూశాడు. వారు చేసే పనులు శ్రీనివాస్కు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటంతో స్కూల్ ఎగ్గొట్టి అడవిలోకి వెళ్లి దొంగచాటుగా వాళ్ళు చేస్తున్నవన్నీ చూసేవాడు. ఓ రోజు అనుకోకుండా ఓ అఘోరీ శ్రీనివాస్ను చూసేసింది. దీంతో శ్రీనివాస్ భయంతో పారిపోతుంటే ఆ అఘోరీ పిలిచి మరీ శ్రీనివాస్ని పక్కన కూర్చోబెట్టుకుని వారు చేసే పూజలను దగ్గరుండి చూసేందుకు అనుమతి ఇచ్చింది. ఇలా వారు పూజలు చేయటం చూసిన శ్రీనివాస్, నేను కూడా తంత్రవిద్యలు నేర్చుకుంటే అందరూ భయపడతారు, వాటి ద్వారా డబ్బు సంపాదించవచ్చని తను కూడా ఆ విద్యలు నేర్చుకోవాలని డిసైడయ్యాడు. అయితే అక్కడకు వచ్చిన ఆ అఘోరీలు వారి పని పూర్తి కావటంతో ఆ ఊరి నుంచి వెళ్లిపోటానికి సిద్ధమయ్యారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీనివాస్ ఇంట్లో వారికి స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి అఘోరీల దగ్గరకు వెళ్లి, నేను కూడా మీలాగా తంత్రవిద్యలు నేర్చుకోవాలని అనుకుంటున్నాను, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్లండి అని అడిగాడు. దానికి ఆ అఘోరీలు ఒప్పుకొని శ్రీనివాస్ని తీసుకెళ్లారు. ఈ విషయం తెలియని తల్లిదండ్రులు శ్రీనివాస్ ఇంటికి రాకపోవటంతో వెతకడం మొదలుపెట్టారు. కాని ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికో వెళ్ళాడని అనుకుని ఏదో ఒకరోజు ఇంటిని వెతుక్కుంటూ వస్తాడని ఎదురు చూస్తూ ఉండేవారు. ఇలా ఊరినుంచి వెళ్లిపోయిన శ్రీనివాస్ ఆ తర్వాత ఆ అఘోరీల వద్ద శిష్యరికం చేస్తూ వారితోనే తిరుగుతూ వారు చేసే పూజలకు కావాల్సిన సామాన్లను సమకూరుస్తూ ఉండేవాడు. ఇక అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అఘోరీలు శ్రీనివాస్కి మంత్రాలు నేర్పాలంటే నువ్వు కూడా మాలాగే పురుషుడి నుంచి స్త్రీగా మారాలని, అలా మారితేనే తంత్రవిద్యలు నీకు నేర్పిస్తామని చెప్పగా శ్రీనివాస్ ఆ కండిషనుకు ఒప్పుకున్నాడు. కాని ట్రాన్స్జెండర్గా మారటానికి శ్రీనివాస్ దగ్గర డబ్బుల్లేవు. దాంతో ట్రాన్స్జెండర్ అసోసియేషన్ హెల్ప్ తీసుకొని ఆపరేషన్ చేయించుకొని ట్రాన్స్జెండర్గా మారాడు. ఆ తర్వాత పూర్తిగా అమ్మాయిలా మారాలని లక్షలు ఖర్చుపెట్టి తన ప్రైవేట్ పార్ట్స్ని మార్చుకొని బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేయించుకొని అమ్మాయిలా మారి విష్ణు బ్రహ్మగా తన పేరు మార్చుకున్నాడు. అయితే అఘోరీ సంప్రదాయంలో ఎవరైనా అఘోరీగా మారాలంటే ముందుగా గురువు దగ్గర శిష్యరికం చెయ్యాలి. ఈ టైంలో గురు అఘోరీలు ఎన్నో పరీక్షలు పెడతారు. లైంగికంగా కూడా పరీక్షిస్తూ ఉంటారు.
ఇలా మంత్రసాధనతో లైంగికంగా పూజలు చేస్తే అతీత శక్తులు వస్తాయని వారి నమ్మకం. ఇలా అఘోరీల సాధన 15 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ టైంలో అఘోరీ గురువులు పెట్టే మానసిక, శారీరక చిత్రహింసలు భరిస్తేనే అఘోరీలు తంత్రవిద్యలు నేర్పేందుకు ఇష్టపడతారు. లేదంటే లేదు. ఆ తర్వాత కూడా తంత్రిక సాధన అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే పగలంతా శివభక్తిలో మునిగిపోయే అఘోరాలు రాత్రైతే సేవ సాధనలు చేస్తారు. ఈ ప్రక్రియ చాలా కష్టంగా ఉంటుంది కూడా. దీంతో చాలామంది శిష్యులు వీరి దగ్గర మంత్రసాధన చేద్దామని వచ్చినవారు మానసిక స్థిరత్వాన్ని కోల్పోయేవారు కూడా ఉంటారు. అయినప్పటికీ శ్రీనివాస్ అఘోరీగా మారడం కోసం అన్నిటికీ సిద్ధపడ్డాడు. ఎలాగైనా విద్యలను నేర్చుకోవాలని ట్రై చేస్తారు. కాని ఎన్ని సంవత్సరాలు అయినా అఘోరాలు శ్రీనివాస్కు తంత్రిక విద్యను నేర్పించలేదు. దీంతో వారి నుంచి తప్పించుకొని తనను తాను అఘోరీగా చెప్పుకోవటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 2019లో తల్లిదండ్రులను చూట్టానికి ఊరికి వెళ్ళాడు. అప్పుడు అతన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. ఆ తర్వాత మళ్లీ తాంత్రిక విద్యలు నేర్చుకోటానికి వెళ్ళిపోయాడు. అక్కడ మందు పెట్టడం, వశీకరణ చేయడం వంటి కొన్ని విద్యలు నేర్చుకున్నాడు. అంతే, ఒక ఫోన్ కొని, కారును కొనుక్కొని, కారు నెంబర్ ప్లేట్స్ స్థానంలో అఘోరీ నాగసాధు అను రాయించి, కారు మొత్తం కూడా పుర్రెలను అంటించి డేంజర్ అని రాయించి తెలుగుదేశంలో పుణ్యక్షేత్రాలను తిరగటం మొదలుపెట్టాడు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ముందుగా కొమరవెల్లి మల్లికార్జునస్వామి దర్శనం కోసం వచ్చాడు. దాంతో మొదటిసారి ఇతని గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఇలా సోషల్ మీడియాలో అందరి కంట్లో పడ్డాడు. ఆ తర్వాత సికింద్రాబాదులోని ముండా మార్కెట్ వద్ద ఉన్న ముత్యాలమ్మ టెంపులుకు వచ్చి దిగంబరిగా పూజలు చేయటంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యానికి గురై ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేయటంతో అన్ని satellite channels, YouTube channels Aghori దగ్గర ఇంటర్వ్యూలు తీసుకున్నాయి. హిందూ దేవాలయాలను, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు వచ్చిన నిజమైన శివుడి సేవకురాలిని నేను అంటూ చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ముత్యాలమ్మ గుడి ఇష్యూ రోజురోజుకూ పెద్దదవటంతో తెలంగాణ పోలీసులు తెలంగాణ నుండి అఘోరీని పంపించేయగా ఆంధ్రాలోకి అడుగుపెట్టాడు శ్రీనివాస్. వెళ్లి అక్కడ వర్షిణి అనే అమ్మాయితో పరిచయం పెంచుకుని అనంతరం శ్రీవర్షిణి ఫ్యామిలీకి దగ్గరై వర్షిణిని ప్రేమమత్తులో పడేశాడు శ్రీనివాస్. దీంతో వర్షిణి కూడా అఘోరీగా మారాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆమె అఘోరీగా మారటానికి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. దీంతో వర్షిణి పోలీసులను ఆశ్రయించింది. నేను మేజర్ని. నా తల్లిదండ్రులకు నేను అఘోరీగా మారడం ఇష్టం లేదు. అందుకే వారికి దూరంగా ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయి అఘోరీ వద్ద శిష్యరికం చేస్తూ అఘోరీ వద్దనే ఉంటూ వచ్చింది.
ఇలా తల్లిదండ్రులను వదిలేసి అఘోరీతో వెళ్లిపోయిన శ్రీవర్షిణి అఘోరీతో గుళ్ళు గోపురాలకు తిరుగుతూ ఉన్న క్రమంలో పోలీసులకు తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ట్రాక్ చేసి గుజరాత్లో అఘోరీని, వర్షిణిని పట్టుకొని శ్రీవర్షిణిని కుటుంబ సభ్యుల సమక్షంలో పోలీసులు ఇంటికి తీసుకువచ్చారు. అయితే తాను అఘోరీని వదిలిరానని కన్నీళ్లు పెట్టుకుని ప్రాధేయపడినా కుటుంబ సభ్యులు వినలేదు. వర్షిణి ఫ్యామిలీకి చెందిన విష్ణు, శ్రీహర్ష, భవానీ ఆమెను తమతో పాటు తీసుకెళ్లారు. దీంతో మీడియా ముందుకు వచ్చిన వర్షిణి అఘోరీ నుంచి దూరం చేస్తే తట్టుకోలేను. ఈ ఎడబాటును తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే ఏం చేస్తారు? అఘోరీపై నాకు ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు అని చెప్పగా శ్రీనివాస్ అఘోరీ ఆసక్తికర సమాధానమిచ్చాడు. మేము నార్తులో ఓ స్థలం చూసుకున్నాం. అక్కడే ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని శ్రీవర్షిణితో కలిసి జీవిస్తానని లేడీ అఘోరీ చెప్పింది. శ్రీవర్షిణి ఇక నుంచి తన భార్య అన్న అఘోరీ తన నుంచి ఆ యువతిని ఎవరూ దూరం చేయలేరని తేల్చి చెప్పింది. పెళ్లి కూడా చేసుకున్నారు. ఇదే టైంలో ఘోరీగా తిరుగుతున్న శ్రీనివాస్ ఓ చీటర్. పెళ్లి చేసుకుని మోసం చేశాడు. జనవరి నెలలో కొండగట్టు అంజన్న ఆలయంలో అఘోరీ తన మెడలో తాళికట్టాడు. భక్తితో మొదట నేనే అఘోరీని కలిశానని, తర్వాత తమ మధ్య సాన్నిహిత్యం పెరిగి అది పెళ్లి వరకు వచ్చిందని చెప్పింది. అంతేకాక తాము ఇక్కడే ఒక ఆశ్రమం పెట్టుకొని సేవ చేసుకుంటూ గడుపుదామని అనుకున్నామని, కాని అఘోరీ ఒక మాట మీద నిలబడడు అని ప్రతిసారీ మాట మారుస్తుండటంతో ఆశ్రమం పెట్టలేకపోయామని తెలిపింది. ఇంతలో వర్షిణి విషయం బయటకు వచ్చిందని, వర్షిణి గురించి ప్రశ్నిస్తే కూతురు అవుతుందని, తనకు నేను గురువును అవుతానని అఘోరీ చెప్పాడు. సిగ్గులేకుండా ఇప్పుడు వర్షిణిని భార్య అని చెబుతున్నాడని, మొదటి భార్య రాధ మీడియా ముందుకు రావటంతో శ్రీనివాస్ వ్యవహారం సంచలనంగా మారింది. ఇష్యూ నడుస్తున్నప్పుడే హైదరాబాదులోని కృష్ణానగర్లో శ్రీనివాస్ జుట్టుకు రంగు వేసుకొని జల్సాలు చేస్తూ తిరిగినప్పటి ఫోటోలు బయటకు వచ్చాయి. హైదరాబాదులో శ్రీనివాస్ ఉన్నప్పుడు అక్కడ ఉండటానికి ప్లేస్ లేకపోతే ఫ్రెండ్ రూంలో ఉంటూ ఫ్రెండ్ రూంలో సెల్ఫోన్స్ దొంగతనం చేశాడనే వార్త బయటకు వచ్చింది. అలాగే శ్రీనివాస్ ఒక అమ్మాయిని బలవంతం చెయ్యబోగా అక్కడ వాళ్ళు ఇతన్ని కొట్టి ఇతని అంగంపై వాతలు పెట్టి కాల్చారని, అందుకే తను సర్జరీ చేయించుకున్నాడనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, శ్రీనివాస్ సనాతన ధర్మం పేరు చెప్పి అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నాడని, చిన్నప్పుడు అఘోరాలతో వెళ్లటం, వాళ్ళ కోసం ట్రాన్స్జెండర్గా మారటం అనేవి పూర్తిగా అబద్ధాలని కొందరు చెబుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? శ్రీనివాస్ నిజమైన అఘోరీనా లేక అఘోరీ ముసుగులో ఉన్న మాయగాడా? మాకు కామెంట్ చేయండి.